నిన్న ఆఫీసులో కూడా వస్తానంటే లేదు సార్, పదివేల మంది జీతాలు పో జీవితాలు పోతాయి సార్. ఏంటి పదివేల మంది జీవితాలు పోయాయి? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship.
నమస్తే అండి, నేను rajak. ఈరోజు pawan kalyan గారు కాకినాడ వెళ్ళి సింగం సినిమా అయితే చూపించేశారన్నమాట. ఇక రియాలిటీలో చూసినట్టు అనిపించింది నాకైతే. ఎందుకంటే ఒక కాకినాడ పోర్ట్ నుంచి ఇన్ని ఇన్ని వేల ఇన్ని లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం పక్క దేశాలకి పరారైతా అంటే ఏం జరుగుతుందో, pawan kalyan గారు పోర్టులోకి ఎంట్రీ ఇస్తానంటే కూడా ఆయనకు కూడా అధికారులు సహకరించ సహకరించినటువంటి తీరు చూస్తూ ఉంటే ఎక్కడో ఏదో జరుగుతుంది. దీని మీద చర్యలు తీసుకోవాల్సింది ఎవరు? బాధ్యత ఎవరి మీద ఉంది? డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు చెప్పేసినారు, కంప్లీట్గా ఇది నా కంట్రోల్లో అయితే లేదు, నా చేతుల్లో అయితే లేదు, నా చేతుల్లో ఉంటే కంప్లీట్గా నేను చేయగలుగుతానని. సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ అధికారాలు ఎవరి చేతిలో ఉన్నాయి? ముఖ్యంగా ఏంటంటే ఒక పదహారు కంపెనీలు మాఫియాగా ఏర్పడి ఒక కార్టెల్, బేసిక్గా డ్రగ్స్కు వాడతారు ఈ కార్టెల్ అనే పదాలని. సో మా బియ్యం మాఫియాగా ఏర్పడి ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ బియ్యాన్ని అన్నింటినీ కూడా పక్క దేశాలకు తరలించకుండా పోతూ ఉంటే, దేశానికి భారీ స్థాయిలో నష్టం చేకూరుతూ ఉంటే అర్థం కావట్లేదు. pawan kalyan గారు, మన నాదెండ్ల మనోహర్ గారు పౌరశాఖ సరఫరాల శాఖ మంత్రిగా ఉన్న వచ్చినప్పటి నుంచి కాకినాడ పోర్టుకి సంబంధించి కావచ్చు, ఆ పక్కన ఉన్నటువంటి రైస్ గోడౌన్స్కి సంబంధించి కావచ్చు, చాలా ఎక్కువ మొత్తంలోనే ఆయన అక్కడికి వెళ్ళి అవన్నీ కూడా చూసిన నేపథ్యంలో కొన్ని కొన్ని సీజ్ చేయించారు. ఇప్పటికి కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఆయన కూడా సీజ్ చేయించినారు. కానీ ఈ చర్యలు లేవే. ఎక్కడ తప్పు జరుగుతోంది? ఎవరి దగ్గర తప్పు జరుగుతోంది? pawan kalyan గారు చెప్పేసినారు రోజున, నేను డిప్యూటీ సీఎంగా అయితే వచ్చినాను, నన్ను రాపడా నన్ను ఆపడానికి కూడా విశ్వ ప్రయత్నాలు చేసినారు, లా అండ్ ఆర్డర్ నా కంట్రోల్లో ఉంటే, మొత్తం నా కంట్రోల్లో ఉంటే కానీ నేను చేయగలుగుతాననేది. ఇప్పుడు ఎవరి కంట్రోల్లో ఉండాలి? పెద్ద పెద్ద తలకాయలు అయితే ఉన్నాయి, పెద్ద పెద్ద కింగ్ పిన్స్ అయితే ఉన్నాయంట, వేల కోట్ల వందల కోట్ల డబ్బు చేతులు మారుతూ ఉంది. దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? pawan kalyan గారి మీద ఉందా? pawan kalyan గారి మీద ఉందా? జనసేన పార్టీ అధ్యక్షులుగా ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి pawan kalyan గారి మీద ఉందా అంటే కంప్లీట్గా ఓపెన్ చేసి చూస్తే కనుక ఆయన మీద ఉండదు. ఆయన చేతులు అన్నీ ఉండవు. ఆయన చేతిలో ఉన్నాయి కొన్ని శాఖలు మాత్రమే. ఒక పంచాయతీరాజ్ శాఖనో, ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ, పర్యావరణ శాఖ, నీటి నీటికి సంబంధించినటువంటి ఏది మంచినీటి సరఫరా దీనికి సంబంధించినటువంటి శాఖ, ఇవి మాత్రమే ఉన్నాయి ఆయనకి సంబంధించి. లా అండ్ ఆర్డర్ కావచ్చు, మిగిలినవి కావచ్చు, ఎంటైర్ గవర్నమెంట్ని, ఎంటైర్ వ్యవస్థని ఆయన కంట్రోల్ చేసేది లేదు. ఎవరి చేతిలో ఉంది? chandrababu నాయుడు గారి చేతిలో ఉంది. అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయింది. మనందరికీ కూడా తెలుసు, నాదెండ్ల మనోహర్ గారు వచ్చినప్పటి నుంచి ఆ పీడిఎస్ రైస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా భారీ స్థాయిలో పట్టుకుంటున్నారు. మరి చర్యలు ఎక్కడ తీసుకుంటారంటే ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఇలాంటప్పుడే అనుమానించాల్సి వస్తుంది ఏం జరుగుతుంది అనేది. కాకినాడ పోర్టుకి పోర్టును స్మగ్లర్స్ అడ్డాగా మార్చేశారు, స్మగ్లింగ్కి పూర్తి స్థాయిలో అడ్డా అడ్డగా అడ్డాగా మార్చేశారని చెప్పేసి ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు దుయ్యబడుతున్న నేపథ్యం.
అధికారులు మొత్తం కూడా నిర్లక్ష్యంతో దేశ భద్రతకి తీవ్ర ముప్పు అని చెప్పేసి ఈరోజు pawan kalyan గారు మాట్లాడుతున్నారు. ఎందుకు దేశ భద్రతకి తీవ్ర ముప్పు? ఇలా చేసి కాబట్టే కదా ముంబైలో ఆ రోజు జరిగిన తాజ్ హోటల్పై జరిగినటువంటి దాడి ట్వంటీ సిక్స్ బై లెవెన్ ఎందుకు జరిగింది, దేనివల్ల జరిగింది? ఇలా చూసి చూడనట్టు వదిలేయడం వల్లే కదా అంతమంది ముష్కరమోకు వచ్చి మన దేశం మీద పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రమోకు వచ్చి మన దేశంలో ఒక అస్థిరతని క్రియేట్ చేయగలిగినారు. మన పార్లమెంట్ మీద వాళ్ళు బాంబులు వే వేసే పరిస్థితికి తీసుకొచ్చినారు. ఈ రోజున కాకినాడ పోర్టు కూడా ఏం లేదు, ఆడ ఏం లేదని చెప్పేసి pawan kalyan గారు చెప్తున్నారు. మొత్తం నెట్వర్క్నే బ్రేక్ డౌన్ చేస్తాం, పీడిఎస్ బియ్యంతో ఉన్నటువంటి షిప్ని సీజ్ చేయండి. కాకినాడ పోర్టులో పట్టుబడిన తర్వాత pawan kalyan గారు ఇచ్చినటువంటి స్పీచ్ ఇది. ఒకటైతే చెప్తానండి, ఒక పర్సన్కి చిత్తశుద్ధి ఉన్నంత మాత్రాన అవన్నీ జరగవు. pawan kalyan గారు వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి అక్కడ చూసి అంత చేపించలేడు. ఆయన దిశానిర్దేశం మాత్రం చేయగలుగుతాడు అధికారులకి. అధికారులు మొత్తం చేయాలా. ఈ రోజున ఆ pawan kalyan గారు అక్కడికి వెళ్తుంటే అక్కడ ఎస్పీ, లోకల్ ఎస్పీ ఎవరైతే ఉంటారో ఆయన లేడు. మరి అక్కడ కాకినాడ ఐఏఎస్గా ఆయన కూడా ఉన్నారో లేదో తెలియదు, కానీ పో షిప్ని చేసి చేసే విషయంలో మొన్న ఆయన గురువారం వెళ్ళి చేసి చేసినారంట నిన్న. అది షిప్పు పట్టుకుంది ఆ కాకినాడ కలెక్టర్ అంట. అలా ఉంది పరిస్థితి. మరి దీన్ని ఏ విధంగా చూద్దాం మనం? pawan kalyan గారు చాలా కష్టపడుతున్నారు, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్తున్నారు. ఒకే రోజు అసలుకి ఒక్క రోజు ఒక మినిస్టర్ని కలవడం గొప్ప, అలాంటిది ఏడుగురు ఎనిమిది మినిస్టర్లు కలవడం కాకుండా ఏకంగా ప్రధానమంత్రిని కలిసి ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రం ఎక్కడో గండికోట, పులివెందుల నియోజకవర్గం, కడప రాయలసీమ, జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గాలు ఇప్పటివరకు లేదు. అమెరికాలో గ్రాండ్ కెనియన్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది అనమాట. ఏంటి, రాళ్ళ పొరలతో ఉన్నటువంటి ఒక ప్రాంతం, చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అలాంటి అందమైన ప్రాంతం మన గండికోట. చివరాఖరిగా గ్రాండ్ కెనియన్లో వాటర్ కూడా ఉండవు అనుకుంటా బహుశా, కానీ ఇక్కడ వాటర్ కూడా ఉంటాయి. ఎంతో అద్భుతమైంది. మన మన పర్యాటకాన్ని, మన టూరిజాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళొచ్చు. నిన్న వెళ్ళి pawan kalyan గారు డెబ్బై ఎనిమిది కోట్లు రిలీజ్ చేయించినాడు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి. ఎన్ని చేపిస్తాడు? చిత్తశుద్ధి ఏది? అర్థం కానటువంటి పరిస్థితి. ఎవరిని ప్రశ్నిద్దాం? ఎవరిని ప్రశ్నిద్దాం? ఇప్పుడు pawan kalyan గారిని నేను ప్రశ్నించాలి. ఇప్పుడు నేను ఎవరి చేతిలో అధికారం ఉంది? జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిద్దామా? ఆయన పోయినాడు కదా. సో అది పరిస్థితి. మొన్న కూడా pawan kalyan గారి కోపం మొన్న హోమ్ మినిస్టర్ గారి మీద చూపించారు. అది ఆమె మీద చూపించింది కాదు, వ్యవస్థ మీద చూపించింది. మనం అధికారంలోకి వచ్చినా కానీ కొన్ని కొన్ని మారట్లేదు, మార్చాల్సిందే అని చెప్పేసి కూర్చున్నాడు pawan kalyan. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో చూద్దాం. కాకినాడ పోర్టును స్మగ్లర్స్ అడ్డాగా మార్చేశారు. అధికారుల నిర్లక్ష్యంతో దేశ భద్రతకి తీవ్ర ముప్పుగా ఉంది. మొత్తం నెట్వర్క్ను బ్రేక్ డౌన్ చేస్తాం, పీడిఎస్ బియ్యంతో ఉన్నటువంటి షిప్ సీజ్ చేయండి అని చెప్పేసి pawan kalyan గారి ఆదేశాలు. కాకినాడ పోర్టులో పట్టుబడినటువంటి అక్రమ రేషన్ బియ్యం సందర్భంలో ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు అధికారుల నిర్లక్ష్యంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం జరిగింది.
కంప్లీట్గా అధికారుల నిర్లక్ష్యమే. pawan kalyan గారు ఫ్రీ హ్యాండ్ ఇచ్చినారు అక్కడ ఐఏఎస్ కలెక్టర్కి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి లోకల్ పోలీస్ డిపార్ట్మెంట్కి కావచ్చు, అంతటికి కూడా ఫ్రీ హ్యాండ్ ఉంది అక్కడ. చివరాఖరికి అక్కడ ఉన్నటువంటి లోకల్ టీడీపీ ఎమ్మెల్యేని కూడా pawan kalyan గారు కొంచెం అగ్రెసివ్గానే మాట్లాడారు. ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు ఎందుకు ఇంకెందుకు మార్పులు రావట్లేదని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. కాకినాడ పోర్టును స్మగ్లర్స్కి అడ్డాగా మార్చేశారు. స్మగ్లింగ్కు ఇక్కడ నుంచి ఇంత భారీగా రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని చెప్పి ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ప్రశ్నించారు. తీర ప్రాంతంలో అక్రమ రవాణా విషయంలో అధికార యంత్రాంగం వైఫల్యం చెందితే అది దేశ భద్రతకి భంగం కలిగిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. పోర్టు నుంచి ఇంత పెద్ద ఎత్తున రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతున్నప్పుడు భవిష్యత్తులో పేలుడు పదార్థాలు, మత్తు పదార్థాలు అక్రమ రవాణా దిగుమతి కావని గ్యారంటీ ఏంటి? ఈ అక్రమ మార్గాల్లో కసబు వంటి ఉగ్రవాదులు వచ్చే ప్రమాదం ఉండదా అని అధికారులు నిలదీశారు pawan kalyan గారు. కాకినాడ పోర్టు నుంచి జరుగుతున్నటువంటి అక్రమ రవాణా కార్యకలాపాలపై కేంద్రం దర్యాప్తు సంస్థల దృష్టికి తీసుకెళ్తారని అన్నారు. ఆయన కాకినాడ యాంకరేజ్ పోర్టులో రేషన్ బియ్యంతో పట్టుబడినటువంటి స్టెల్లా ఎల్ నౌక వద్దకు రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రితో నాదెండ్ల మోహన్ మనోహర్ గారితో కలిసి ప్రత్యేక బోట్లోకి వెళ్లి పరిశీలించారు. ప్రత్యేక బోట్లో వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా pawan kalyan గారు మాట్లాడుతూ కాకినాడ పోర్ట్ అంటే స్మగ్లర్లకు స్వర్గధామంగా మారిపోయింది. బియ్యం అక్రమ రవాణాపై కఠినంగా వ్యవహరించాలని చెప్పి అని చెబుతున్నా సరే క్షేత్రస్థాయిలో అధికారులకు ఇంకా మెత్తగ్గా ఉంటున్నారు. స్మగ్లింగ్ చేసేవాడు ఒక్క బియ్యం తాగడు, మత్తు పదార్థాలు, పేలుడు పదార్థాలు కూడా స్మగ్లింగ్ చేస్తాడు. రాజకీయ ఒత్తిళ్లని అధికారులు నిర్లక్ష్యం వహిస్తుంది, దేశ భద్రతకి పెనుముప్పుగా మారుతుందంటున్నారు. మొన్నటికి మొన్న గంజాయికి సంబంధించి లేకపోతే డ్రగ్స్కి సంబంధించి పాతిక వేల కేజీలు డ్రగ్స్ మన ఆంధ్ర రాష్ట్ర వైజాగ్ పోర్ట్లో దొరికిందనమాట. సో మన మన రాష్ట్రం దినదినాభివృద్ధి చెందుతుంది. ఎక్కడైనా గంజాయి దొరికిందంటే చాలు దాని మూలాలు ఆంధ్రాలో ఉంటాయి. ఎక్కడైనా అవినీతి జరిగిందంటే చాలు దాని మూలాలు ఆంధ్రాలో ఉంటాయి. ఎక్కడైనా లిక్కర్ మాఫియా జరిగిందంటే చాలు దాని మూలాలు ఆంధ్రాలో ఉంటాయి. ఏమిది? దేశ భద్రతకి పెనుముప్పుగా మారుతుంది. ప్రతిసారి ప్రజాప్రతినిధులు వచ్చి ఆపాలా? కాకినాడ చుట్టుపక్కల చాలా జాతీయ సంస్థలు, పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. అక్రమ రవాణా మార్గాల్లో ప్రమాదకర శక్తులు వస్తే ఆయా సంస్థలు, కంపెనీల రక్షణకు భంగం వాటిల్లే ప్రమాదం ఉంది. ఇలాంటి పరిస్థితులు ఉంటే ఉగ్రవాదులకు రెడ్ కార్పెట్ వేసి పిలిచినట్టే ప్రతిసారి ప్రజాప్రతినిధులు వస్తేనే బియ్యం అక్రమ రవాణాపై చర్యలు తీసుకుంటున్నారా? రేషన్ బియ్యం మాఫియా వెనుకున్న బోటు ఓనర్లు, అక్రమ రవాణాకు పాల్పడుతున్న వ్యక్తులు, దీని వెనుక ఉన్నటువంటి శక్తులపై కేసులు నమోదు చేయండి. దీని వెనుక ఉన్నది ఎంతటి వారైనా వారిపై చర్యలు తీసుకోవాలి. కాకినాడ పోర్టుకు స్మగ్లింగ్ హబ్ స్మగ్లింగ్ హబ్గా మార్చేశారు. కాకినాడ పోర్టును స్మగ్లింగ్కి అడ్డాగా మార్చేశారు. పేద ప్రజలకు అందాల్సిన రేషన్ బియ్యాన్ని కొంతమంది అక్రమార్కులు స్మగ్లింగ్ చేస్తూ కోట్లు కూడగడుతున్నారు. రేషన్ మాఫియా వెనుక ఎవరున్నా వదిలిపెట్టాం, మొత్తం నెట్వర్క్ను బ్రేక్ డౌన్ చేస్తాం. రేషన్ బియ్యం పేద ప్రజలకు మాత్రమే అందాలి. ప్రైవేట్ పోర్ట్ అయితే ఏదైనా చేయొచ్చు అనుకుంటున్నారేమో, కూటమి పాలనలో అటువంటివి జరగవు. నేను వస్తున్నానంటే ఎస్పీ సెలవు మీద వెళ్ళిపోయాడు. రేషన్ బియ్యం ఒక్కటే ఇక్కడ స్మగ్లింగ్ జరుగుతుందో ఇంకేదైనా జరుగుతున్నాయో ఎవరికి తెలుసు. ఇక్కడ నుంచి ఎంత గంజాయి బయటకు వెళ్తుందో ఎవరికి తెలుసు. అక్రమార్కులపై స్థానిక ప్రజాప్రతినిధులు కూడా దృష్టి సారించాలి. షిప్ సీజ్ చేసి దీని వెనుకున్నది ఎవరనే దానికి సంబంధించి నివేదికలు ఇవ్వాలని చెప్పేసి pawan kalyan గారు అడగడం జరిగింది.
సో ఇప్పుడు దీనికి సంబంధించి చర్యలు తీసుకోకపోతే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక హో మన డిప్యూటీ సీఎం ప్రశ్నించినారంటే అది ఇండైరెక్ట్గా సీఎం గారిని ప్రశ్నించినట్టే. దీని మీద ఇంకా సీఎం గారే రంగంలోకి దిగాల్సి ఉంటుంది. ఎందుకంటే పవర్స్ అన్నీ ఆయన చేతిలోనే ఉంటాయి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి. సో వాటన్నిటిని కంట్రోల్ చేయగలిగే శక్తి సామర్థ్యాలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నాయి కాబట్టి ఇంకా pawan kalyan గారు అల్టిమేట్గా చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించారని చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించాల్సిన ప్రశ్నల్ని pawan kalyan గారు ప్రశ్నిస్తున్నారు. ఇది పరిస్థితి.